Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. అక్షరమాల శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా జ్ఞానదీపం చదువుతున్నది శ్రీమతి శ్రీమణి గారు.
ఉద్యోగం కోసం తిరిగి తిరిగి అలసిన మనసుకి ప్రశాంతత కోసం విశాఖలో సముద్రపు ఒడ్డున కూర్చున్నాను. నా ప్రయత్నాలు ఫలించక మనస్సు చికాకు చెందుతోంది. ఐదు వేల రూపాయల కోసం డిగ్రీ పట్టా తాకట్టు పెట్టి వెట్టి చాకిరీ చేస్తున్నాను. వయసు మీరిపోతున్నా ఏ నోటిఫికేషన్ను రాదు. ఎదురుగా సముద్రాన్ని తీక్షణంగా చూస్తుంటే ఏదో ఆలోచన, తెగింపు. ఆకాశాన్ని అంటాలనే ఆశతో ఎగిరిగిరి పడే కెరటాలు, అంబరాన్ని తాకలేక చతికిలపడే చిరు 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 అలలు మళ్ళీ ఎగిరి ఎగిరి చతికిలపడుతున్నాయి. అలుపెరుగని అలలు అలలుగా చిరు కెరటాలై తీరం తాకాలని ఆశ, చేరలేక వెనుతిరిగి మరింత ఉత్సాహంతో ప్రయత్నం. ఆశ నిరాశల మధ్యదే ప్రయాస. ఎగిసిపడే ప్రతి కెరటం తాకలేదు ఆకాశం అని చెప్పి ప్రయత్నం మానక తిరిగి తిరిగి అదే ప్రయత్నం చేస్తున్నాయి. ఆ ప్రయత్న శ్రమే నన్ను తాకి ఏదో ఉత్సాహాన్ని, సందేశాన్ని ఇచ్చింది. జీవితం అంటే పోరాటమే అనుకున్నా. పురిటి నొప్పులు పడితేనే ఓ స్త్రీ మాతృమూర్తి అవుతుంది. చీకటితో పోరాడితేనే గొంగళీ పురుగు సీతాకోక చిలుక అవుతుంది. చినుకు చినుకు మృంగి మట్టిని చీల్చుకుని పైకి రావడానికి శ్రమిస్తేనే విత్తు మొలకెత్తి మహావృక్షం అవుతుంది. జీవితంతో పోరాడితేనే మానువని మనుగడ అనుకున్నా. సాగర ఘోష నేర్పిన పాఠం నాలో పోరాట మహిమ తెలిపింది. క్షణం నిలవలేకపోయాను. గుప్పెడంత గుండెలో ఆకాశమంత ధైర్యాన్ని నింపుకున్నా. చందమామకి రూపం ఉండదు తెల్లవారితే. సాగర మథనంలో ముందు గరళమే పుట్టింది. అలుపు మరిచి వెయ్యరా అడుగు ముందుకి, అటో ఇటో ఎటో అటు అంటూ మొదటి అడుగు ఎప్పుడూ ఒంటరిదే. సముద్రం దీపం గుండ్రంగా తిరుగుతూ నలువైపులా వెలుగులు చిమ్ముతూ ఓడలకి దారి చూపిస్తోంది. లేచాను రేపటి ఉషోదయానికి ఆహ్వానం పలుకుతూ అడుగు ముందుకు వేశాను చీకటిలోంచి వెలుగులోకి.
ఈ అక్షరమాల కవితా సంకలనం పట్ల మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.